కళ్ళు ఎర్రబడ్డాయా? అయితే మీ గుండె ఆగిపోవచ్చు. మారుతున్న జీవన విధానం, తీసుకుంటున్న ఆహారంలో మార్పుల కారణంగా అధిక రక్తపోటు సమస్య తీవ్రమవుతోంది. ఒకప్పుడు నలభై ఏళ్లు దాటిన వారిలోనే ఈ సమస్య ఎక్కువగా కనిపించేది. కానీ ప్రస్తుతం పాతికేళ్లు కూడా నిండని వారిలో ఈ సమస్య కనిపిస్తోంది. హై బీపీ కాలక్రమేణా గుండె సంబంధిత సమస్యలకు కూడా కారణమవుతోంది. అయితే రక్తపోటును వీలైనంత త్వరగా గుర్తించి చికిత్స ప్రారంభిస్తే పరిస్థితి చేయి దాటకుండా చూసుకోవచ్చునని నిపుణులు చెబుతున్నారు. అలాంటి కొన్ని ముందస్తు లక్షణాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. హై బీపీ కారణంగా శరీరంలో రక్త ప్రసరణ వేగం పెరుగుతుందని తెలిసిందే. ధమనుల్లో అడ్డంకులు ఏర్పడినప్పుడు గుండె రక్తాన్ని పంప్ చేయడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది. దీని కారణంగా సిరల్లో ఒత్తిడి పెరుగుతుంది. ఇది గుండె ఆగిపోవడానికి కారణమవుతుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇదిలా ఉంటే హై బీపీ ముందుగానే కొన్ని లక్షణాల ద్వారా గుర్తించవచ్చునని నిపుణులు చెబుతున్నారు. సాధారణంగా హై బీపీ ఉన్న వారిలో చెమట, గుండె కొట్టుకోవడం వేగం పెరగడం వంటి లక్షణాలు కనిపిస్తాయని తెలిసిందే. అయితే మరికొన్ని లక్షణాల ద్వారా కూడా ఈ సమస్యను ముందుగానే తెలుసుకోవచ్చునని చెబుతున్నారు నిపుణులు. ఇలాంటి లక్షణాల్లో మొదటిది మైకంగా ఉండటం. కళ్ళు చీకట్లు అయిన భావన కలిగిన, ఒక్కసారిగా నిస్సత్తువుగా ఉన్న హై బీపీ లక్షణంగా భావించాలని చెబుతున్నారు. అలాగే ఉన్న పలంగా చెమట రావడం, నిద్రలేమి సమస్య వెంటాడడం కూడా హై బీపీ లక్షణాలు చెబుతున్నాయి. ఇదిలా ఉంటే అమెరికన్ heart అసోసియేషన్ ప్రకారం కళ్ళు ఎర్రబడటం, కళ్ళలో రక్తపు మచ్చలు కనిపించినా ఇది హై బీపీకి లక్ష్యంగా భావించాలని చెబుతున్నారు. కొన్ని సందర్భాలలో షుగర్ వ్యాధి ఉన్నవారిలో కూడా కళ్ళు ఎర్రబడడం గమనించవచ్చునని నిపుణులు చెబుతున్నారు. దీర్ఘకాలంగా కళ్ళు ఎర్రగా ఉంటే వెంటనే వైద్యులను సంప్రదించాలని చెబుతున్నారు. అధిక బీపీ వల్ల కళ్లలోని నరాలపై కూడా ఒత్తిడి పడుతుందని చెబుతున్నారు. ఈ కారణంగానే కళ్ళు ఎర్రగా మారుతాయని అంటున్నారు. కొన్ని సందర్భాలలో ముఖం కూడా ఎర్రగా మారినా అది హై బీపీ లక్షణంగా చెబుతున్నారు. అధిక భావోద్వేగం, ఒత్తిడికి గురైనప్పుడు ఇలాంటి లక్షణాలు కనిపిస్తాయని చెబుతున్నారు. అధిక బీపీ ఉన్నవారు తీసుకునే ఆహారంలో మార్పులు చేసుకోవడంతో పాటు వ్యాయామమును అలవాటుగా మార్చుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు.